రోజు మంత్రి వారిని, మన సంధ్యారాణి మేడం గారిని కలిసాము. మన మినీ అంగన్వాడీల కోసం మంచి శుభవార్త చెప్పారు. నిజంగా మేడం గారికి, మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు మన సంధ్యారాణి మేడం గారికి అందరు మినీ అంగన్వాడీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా చాలా శుభవార్త చెప్పారు. అలాగే మా ఏపీలో ఎన్నో మినీ అంగన్వాడీలు కష్టపడుతూ ఉండగా మాకు సహాయం చేసి వచ్చి మన వరలక్ష్మక్క గారు, ఆడేపి వరలక్ష్మక్క గారు వచ్చి మాకు ఎంతో హెల్ప్ చేశారు. ధైర్యం చెయ్యాలని అనిపించిన ధైర్యంగా ముందు అడిగైపోయినా కానీ అక్క సపోర్ట్ వల్ల, ధైర్యం వల్ల మేము ఎంతో ఎంతో ముందుకి సంవత్సరం కాలంగా నుంచి ప్రయత్నం చేసాం. మినీ అంగన్వాడీ కష్టాలు చూసి నిజంగా ముందుగా మేమందరం రుణపడి ఉండేది ఏంటంటే వరలక్ష్మి అక్క గారికి, మా మినీ అంగన్వాడీ తరఫున అందరికీ అక్కగారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇంత మంచి తీపి వార్త చెప్పినందుకు. ఇన్ని సంవత్సరాల నుంచి, 18 సంవత్సరాల నుంచి మినీ అంగన్వాడీ మినీగానే ఉండిపోయాం. ఇప్పుడు 18 సంవత్సరాల నుంచి ఏమాత్రం కూడా సెలవులకు నోచుకోలేదు, మేము ప్రమోషన్గా నోచుకోలేదు, దేనికి కూడా స్వతంత్రం లేని వ్యక్తులుగా, అలాగే మినీ అంగన్వాడీగా 7,000 జీతంతో రెండు విధులు చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో మాకు వరలక్ష్మక్క గారు ఒక మంచి ఒక స్ఫూర్తిగా మాకు వచ్చి అండదండగా నిలబడి, మాకు సపోర్ట్గా నిలబడి, మా మినీల కోసం ఏదన్నా చేద్దామని ముందుకు వచ్చి మమ్మల్ని ముందుకి నడిపించారు. కాబట్టి ముఖ్యంగా, మరి ముఖ్యంగా మా మినీ అంగన్వాడీ తరపున, అందరి తరపున అక్కగారికి ఎంతో కృతజ్ఞతలు. మేము ఎంతో రుణపడి ఉంటాం అక్క, వరలక్ష్మి అక్క. అలాగే మా మంత్రివారి సంధ్యారాణి మేడం గారికి కూడా మా మినీ అంగన్వాడీ తరపున, ఏపీ మినీ అంగన్వాడీ తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటాం.